ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ప్రజా ప్రజాభేరీ న్యూస్ ఛానల్ అందరికీ నమస్కారం ఇవాళ మన బోధన్ డివిజన్ ఫోర్స్ ఒక పెద్ద అల్పదళం గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది మన ఏసీపీ బోధన్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సిఐ బోధన్ రూరల్ విజయ్ తర్వాత ఎస్ఐ బోధన్ రూరల్ అందరూ కలిసి ఈ గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది దీంట్లో మనం ఐదుగురిని పట్టుకోవడం జరిగింది వీళ్ళ పేరు అమర్సింగ్ దేశ్ముఖ్ బాబురావు బస్వరాజ్ షబీర్ అలీ పశ్మియా చౌదరి తర్వాత మల్లెపుల్ల లక్ష్మణ్ గౌడ్ ఈ ఐదుగురు పట్టుకున్నారు ఇంకొక రబ్స్కోండి విశ్వనాథ్ పంకర్ అని దీంట్లో ఐదో అతను మల్లెపుల లక్ష్మణ్ గౌడ్ అని అతను నిజామాబాద్ మిగతా వాళ్ళందరూ మహారాష్ట్ర నిన్న పట్టుకున్న మన ఆపరేషన్లో మనకి ఒక రెండున్నర కేజీల ఆల్ఫ్రోజం అంటే దాని దాని విలువ ఇరవై ఐదు లక్షల విలువ తర్వాత ఒక స్కోడా కారు ఎనిమిది మొబైల్ ఫోన్లు రెండున్నర లక్షల క్యాష్ కూడా దొరికింది విషయానికి ఏంటంటే విషయానికి వస్తే ఇక్కడ ఏ వన్ అమర్ సింగ్ తర్వాత ఏ సిక్స్ విశ్వనాశి పంకర్ రెండు వేల పంతొమ్మిది నుంచి పరిచయం వీళ్ళకి ఒక మహారాష్ట్ర పూణేలో ఒక ఫ్యాక్టరీ ఉంది యాక్చువల్లీ వాళ్ళు ఎరువులకు మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ దానికి డబ్బులు ఆశపడి ఒక పద్దెనిమిది నెలల క్రితం నుంచి దాంట్లో ఉన్న కొన్ని రియాక్టర్స్ మార్చి దాని ద్వారా ఆల్ప్రోజోలం అంటే మత్తు పదార్థాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి స్టార్ట్ చేశారు దానికి మిగతా వాళ్ళు ఏటు అనే అతను అదే బాబురావు బస్వరాజ్ అతనికి సహాయం చేశాడు ఈ ఆపరేషన్ లో మిగతా వాళ్ళు షబ్బీర్ అలీ అండ్ పరమేశ్వర్ విజయ్ వీళ్ళిద్దరూ ఈ డెలివరీ చేయడానికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి సహాయపడుతూ ఉండేవాళ్ళు ఇక్కడ ఉన్న లక్ష్మణ్ గౌడ్ అనే అతను ఇక్కడ రెగ్యులర్ కస్టమర్ మాటికోసారి వెళ్ళి కేజీలో అట్లానే అల్పదలను కొనుక్కుంటూ ఉంటారు అట్లానే వీళ్ళు ఒక పద్దెనిమిది నెలల నుంచి ఇట్లా ఆపరేషన్ చేస్తూ ఉన్నారు మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ టీజీఏఎన్బి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ మన లోకల్ పోలీసు ఇన్ఫర్మేషన్ అంతా కలిసి నిన్న రాత్రి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పదకొండింటికి ఒంటిమిట్ హనుమాన్ టెంపుల్ జంక్షన్ ఏదైతే ఉందో హనుమాన్ హనుమంతుర్ గుడి జంక్షన్ ఏదైతే ఉందో సాలూరాలో ఇక్కడ వచ్చి డెలివరీ చేస్తున్నారు ఇది లక్ష్మణ్ గౌడ్ అని డెలివరీ తీసుకుంటానికి వెళ్తున్నాడని మనకి ఇన్ఫర్మేషన్ రావడం మనం అదే టైంకి అక్కడికి వెళ్ళి ఈ వెళ్ళి పట్టుకోవడం జరిగింది పట్టుకున్నప్పుడు వీళ్ళ దగ్గర ఈ రెండున్నర కేజీలు చేతులు మారుస్తున్నాయి ఆ కార్లో కూర్చుని సో అక్కడ అందరిని మొత్తం పట్టుకొని మొత్తం లీగల్ గా వాళ్ళ మీద ఒక కేసు క్రైమ్ నెంబర్ వన్ ఫార్టీ ఎయిట్ బై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ ఎయిట్ సి ట్వంటీ టూ సి ట్వంటీ సెవెన్ ఏ ట్వంటీ నైన్ ఆఫ్ ఎన్డిపిఎస్ యాక్ట్ లో కేసు పెట్టడం జరిగింది వీళ్ళందరి మీద దీనిలో ఒక అక్యూజ్డ్ విశ్వనాథ్ శిపాకర్ ఉన్నాడు అతను కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నా అయితే అందరికీ మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి డ్రగ్స్ అనేది ఒక మహమ్మారి లాంటిది మన సమాజాన్ని పాడు చేస్తూ ఉంటుంది ఆ డ్రగ్స్ బారిన పాపా డ్రగ్స్ బారిన పడకుండా మన యువతని మన ప్రజల్ని కాపాడే బాధ్యత అందరిపైన ఉంటుంది మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్న డ్రగ్స్ ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ లేదంటే డ్రగ్స్ ఎవరైనా ఇస్తున్నట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా యాంటీ నార్కోటిక్స్ బ్యూరో టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ నైన్ త్రీ జీరో అని అట్లానే మన తెలంగాణ యాంటీ మన డైలీ హండ్రెడ్కి కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి కోరుకుంటున్నాం డ్రగ్స్ రైతు సమాజం గురించి చాలా కష్టపడుతున్నాం యాంటీ నార్కోటిక్స్ బ్యూరో తెలంగాణ యాంటీ బ్యూరో స్టేట్ లెవెల్లో ఇంకా బయట రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే సప్లై చేస్తున్న వాళ్ళ మీద కూడా నిఘా పెడతా ఉంది అట్లానే మన నిజామాబాద్ పోలీస్ ఈ డ్రగ్స్ మీద చాలా సీరియస్గా ఉంది అల్పదళం సెకండ్ కేసు లాస్ట్ రెండు నెలల్లో అల్పదళం కాకుండా మిగతా ఇటువంటి గంజాయి కానివ్వండి అండి ఇంకేతర ఇతర మాదక ద్రవ్యాలు కానీ ఎక్కడైనా వస్తున్నట్టు కానీ లేదంటే ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ లేదంటే ఎవరైనా సప్లై చేస్తున్నట్టు కానీ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ మాకు ఇన్ఫర్మేషన్ ఆన్ చేయండి కన్జ్యూమర్స్ని శిక్షించడం మా ఏమి కాదు వాళ్ళని రిహాబిలిటేషన్ పంపిస్తాం వాళ్ళు తిరిగి మళ్ళీ సొసైటీలో తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం అట్లానే ఎవరైతే సప్లై చేసి మన పిల్లల భవిష్యత్తును నుంచి చెడగొడుతున్నారో మన యువతని నుంచి చెడగొడుతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం డ్రగ్స్ అనేది ఎంత సీరియస్ అఫెన్స్ గవర్నమెంట్ కూడా మన ఎన్డిపిఎస్ యాక్ట్లో థర్టీ వన్ ఏ సెక్షన్ కింద మరణ శిక్ష విధించేదానికి వెసులుబాటు ఉంది